Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం. ఈ నెల 18వ తారీఖు నుండి టెలిగ్రామ్ గ్రూప్లో టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్కి ప్రీమియం గ్రూప్ స్టార్ట్ చేయబోతున్నాం. ప్రీమియం గ్రూప్లో మీకు థర్డ్ క్లాస్ నుండి 10th class వరకు ఉన్న ఆల్ సబ్జెక్ట్స్ పైన, అంటే Telugu subject, English subject, maths, EVS, science, social అన్ని సబ్జెక్టుల పైన గ్రాండ్ టెస్ట్లు అయితే కండక్ట్ చేయబోతున్నాము. ఈ గ్రాండ్ టెస్ట్లు సెమిస్టర్ వారీగా ఉంటాయి. అలాగే ప్రతి టెస్ట్కి 50 బిట్స్ ఉంటాయి, విత్ 4 ఆప్షన్స్తో ఉంటాయి. ఈ టెస్ట్లనే మీకు టెలిగ్రామ్ గ్రూప్లో కండక్ట్ చేస్తాం. ఈ నెల 18వ తారీఖు నుంచి స్టార్ట్ కాబోతుంది. ఇంకా ఎవరైనా జాయిన్ కాకపోతే జాయిన్ అవ్వండి. అలాగే స్టూడెంట్స్ చదువుకోవడానికంటే ప్రిపరేషన్కి వీలుగా ఉండేలా ఈ టెస్ట్లు అనేవి 2 డేస్కి ఒక టెస్ట్ కండక్ట్ చేయబోతున్నాం. అలాగే ఈ ఎగ్జామ్స్ అనేవి మీకు సెమిస్టర్ వారీగా ఉంటాయి. సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 అలా ఉంటాయి. అలాగే 4 ఆప్షన్స్తో మీకు టెస్టులు తయారు చేయబోతున్నాం. 50 మార్క్స్ ఉంటాయి ఒక్కొక్క టెస్టు. అలాగే ఈ ఎగ్జామ్స్తో పాటుగా మీకు టెట్కి చాలా చాలా ఇంపార్టెంట్ అయిన సైకాలజీ, మెథడ్స్, అలాగే డిఎస్సిలో చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అయిన జీకే, కరెంట్ అఫైర్స్, విద్యా దృక్పథాలు, ఈ సబ్జెక్టులు కూడా టాపిక్ వారీగా మీకు టెస్టులు కండక్ట్ చేయబోతున్నాం. అలాగే ఇప్పటివరకు ఫ్రీ టెలిగ్రామ్ గ్రూప్లో కండక్ట్ చేసిన టెస్టులు కూడా మీకు ఈ ప్రీమియం గ్రూప్లో తిరిగి కండక్ట్ చేయబోతున్నాం. ఇంకా ఎవరైనా జాయిన్ కాకపోతే ఈరోజే జాయిన్ అవ్వండి. అలాగే ముందుగా టెట్కి సంబంధించిన సిలబస్ అంతా ఈ కోర్సులో కంప్లీట్ చేయబోతున్నాం. ప్రీమియం గ్రూప్లో టెట్కి సంబంధించిన కంటెంట్స్ ఉంటాయి కదా, కంటెంట్ టెస్టులు, అలాగే సైకాలజీ టెస్టులు, మెథడాలజీ టెస్టులు మీకు ఫస్ట్ కవర్ అయిపోతాయి. తర్వాత డిఎస్సికి సంబంధించిన టెస్టులు స్టార్ట్ అవుతాయి. అయితే ఈ కోర్స్ ద్వారా అంటే ప్రీమియం గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే జస్ట్ 300 రూపీస్ కనుక మీరు కట్టినట్లయితే అందరూ జాయిన్ అవ్వచ్చు. వ్యాలిడిటీ డిఎస్సి ఎగ్జామ్స్ వరకు ఉంటుంది. సో ఇంత తక్కువ ధరలో జస్ట్ 300 రూపీస్కి మీకు ఇన్ని టెస్టులు ఎక్కడ ఏ ఆన్లైన్ కోచింగ్లో కానీ ఆఫ్లైన్ కోచింగ్లో కానీ మీరు ఎప్పుడూ రాసి ఉండరు, జాయిన్ అయ్యి ఉండరు. సో ఈ అవకాశాన్ని అందరూ యూజ్ చేసుకోండి. జస్ట్ 300 రూపీస్ మాత్రమే. మీరు కూడా ఈ ప్రీమియం గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి అందరూ హాయ్ సార్ అని మెసేజ్ చేయండి, మీకు రిప్లై ఇస్తాం. అలాగే ప్రీమియం గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకునేవారు టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి ఈ ఐడికి హాయ్ సార్ అని మెసేజ్ చేయండి. అలాగే ఈ కోర్సులో మీకు లభించేవి ఏంటంటే జస్ట్ 300 రూపీస్కి మాత్రమే అందరూ జాయిన్ అవ్వచ్చు. ఈ 300 రూపీస్ వ్యాలిడిటీ అనేది మీకు నెక్స్ట్ డిఎస్సి ఎగ్జామ్స్ వరకు ఉంటాయి. సెమిస్టర్ వారీగా టెస్టులు ఉంటాయి, 50 మార్క్స్తో ఉంటాయి, 4 ఆప్షన్స్ ఉంటాయి ప్రతి టెస్ట్కి. సో డిఎస్సి ఎగ్జామ్స్ వరకు అంటే టెట్ ఎగ్జామ్ మీరు రాసేయచ్చు, డిఎస్సి ఎగ్జామ్ కూడా రాయొచ్చు. ఇంత తక్కువ ధరలో 300 రూపీస్కి మీరు ఏ కోర్సులో జాయిన్ అయ్యి ఉండరు. సో ఎవరైనా ఇంకా జాయిన్ కాకపోతే వెంటనే జాయిన్ అవ్వండి.
ప్రీమియం గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకునేవారు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసి హాయ్ సార్ అని మెసేజ్ చేయండి. మిమ్మల్ని ప్రీమియం గ్రూప్లో జాయిన్ చేస్తారు. ఈ టెస్ట్లన్నీ మీకు టెలిగ్రామ్ గ్రూప్లో మాత్రమే కండక్ట్ చేయబడతాయి, వేరే ఎక్కడ జరగవు. ఈ టెస్టులు ఈ నెల 18వ తారీఖు నుంచి స్టార్ట్ కాబోతున్నాయి. సో ఎవ్వరూ లేట్ చేయకుండా వెంటనే జాయిన్ అవ్వండి. డిఎస్సి సర్టిఫికెట్లపై మరో మలుపు, పునః పరిశీలించాలని విద్యాశాఖ నిర్ణయం. 35 మంది వివాహితులు తండ్రి పేరుతో ఈడబ్ల్యూఎస్ పత్రాలు భర్త పేరుతో సమర్పించాలని తాజాగా సూచన అంటూ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. మెగా డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలన మరో మలుపు తిరిగింది. ఈడబ్ల్యూఎస్ ధృవీకరణ పత్రాల విషయంలో కొత్త చిక్కు వచ్చిపడింది. ప్రధానంగా మహిళా అభ్యర్థులకు సంబంధించి ఈ వివాదం నెలకొంది. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ల విషయంలో మొదట పాఠశాల విద్యాశాఖ స్పష్టత ఇవ్వలేదు. మహిళా అభ్యర్థుల విద్యార్హతలు, కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు అన్నీ తండ్రి పేరుతోనే ఉంటాయి. అందుకే వారు కూడా తండ్రి కుటుంబ ఆదాయాన్ని ప్రామాణికంగా తీసుకుని ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు సమర్పించారు. దీనిపై కొన్ని జిల్లాల నుంచి ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. వివాహితులైన మహిళా అభ్యర్థుల్లోని కొందరి భర్తల్లో సంపన్న కుటుంబాలకు చెందిన వారు ఉన్నారు. వారికి భారీగా ఆస్తులు, భూములు, డిపాజిట్లు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మహిళా అభ్యర్థుల ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లను పునః పరిశీలించాలని రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ డిఈఓలను ఆదేశించింది. డిఎస్సిలో మరో ట్విస్ట్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ల రీవెరిఫికేషన్, మహిళా అభ్యర్థుల సర్టిఫికెట్లపై తిరకాసు. 20 మందికి పెళ్లైనా తండ్రి పేరుతోనే పత్రాలు, భర్త పేరు మీద కావాలంటూ విద్యాశాఖ ఆదేశాలు అంటూ Andhrajyothi news paper news article చూద్దాం. అనంతపురం జిల్లా న్యూస్ ఆర్టికల్. డిఎస్సి నియామకాల ప్రక్రియలో మరో వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. అందులో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ల విషయంలో కొత్త తిరకాసు వచ్చి పడింది. ఇప్పటి వరకు ఎంపిక జాబితాలో ఉండి కాల్ లెటర్ వచ్చిన అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలనలో కేవలం ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఉందా లేదా అని పరిశీలించి ఓకే చేశారు. కొందరు ఆస్తులు, భూములు ఉన్న నిబంధనలకు విరుద్ధంగా రెవెన్యూ అధికారులతో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు తెచ్చుకున్నారని ఆధారాలతో మిగిలిన అభ్యర్థులు ఫిర్యాదు చేశారు. కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో ఆయన సీరియస్గా తీసుకుని వాటిని రీవెరిఫికేషన్ చేయించాలని ఆదేశించారు. దీంతో జిల్లా విద్యాశాఖ అధికారులు 5గురి అభ్యర్థులకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు జారీ చేసిన ఆయా మండలాల రెవెన్యూ అధికారులకు పంపి వాటిని పరిశీలించి మళ్లీ నివేదికలు ఇవ్వాలని తెలిపారు. ఈ నేపథ్యంలో మొత్తం ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లపై రీవెరిఫికేషన్ చేయాలని రాష్ట్ర విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. ఈ మేరకు జిల్లా విద్యాశాఖ అధికారులు బుధవారం సెలెక్ట్ జాబితాలో ఉన్నవారి సర్టిఫికేట్లను పరిశీలించి సంబంధిత అభ్యర్థులకు సమాచారం చేరవేశారు.
పెళ్ళైన తండ్రి పేరుతోనే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు. జాబితా మేరకు జిల్లాలో అన్ని కేడర్ పోస్టులకు సంబంధించి 138 మంది ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు సమర్పించారు. వారి సర్టిఫికెట్లను ప్రత్యేక కమిటీలతో రీవెరిఫికేషన్ చేయించారు. ఇందులో సుమారు 20 మంది మహిళా అభ్యర్థుల ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లపై తకరారు ఏర్పడింది. వీరందరూ ఈ జిల్లావాసులే, ఇక్కడే చదువుకున్నారు. చదువు ఆధారంగా లోకల్ కింద డిఎస్సి రాశారు. ఎంపిక జాబితాలో ఈడబ్ల్యూఎస్ కింద ఉన్నారు. రీవెరిఫికేషన్లో వీరందరికీ పెళ్ళయిందని గుర్తించారు. తండ్రి పేరునే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ సమర్పించారు. వివాహం కావడంతో తండ్రి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ సరిపోదని, భర్త ఏ జిల్లాలో ఉన్నా అక్కడి రెవెన్యూ శాఖ జారీ చేసిన ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉండాలని రాష్ట్ర విద్యాశాఖ అధికారులు ఆదేశాలు ఇచ్చారు. దీంతో జిల్లాలో రీవెరిఫికేషన్లో భర్త కుటుంబం నుంచి కాకుండా తండ్రి పేరునే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ పెట్టిన 20 మంది మహిళా అభ్యర్థులకు భర్త పేరున ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకురావాలని సమాచారం పంపారు. అక్కడ భర్త కుటుంబం ఉన్నతంగా ఉంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ వచ్చే అవకాశం ఉండదు. అప్పుడు ఈ అభ్యర్థులు ఎంపికను తిరస్కరించే అవకాశం కనిపిస్తున్నాయి. దీంతో ఆయా అభ్యర్థుల్లో టెన్షన్ పట్టుకోగా వారి తర్వాతి స్థానంలో ఉన్న అభ్యర్థులు తమకు అవకాశం వస్తుందేమో అని ఆతృతగా చూస్తున్నారు. ఏపీడిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ నెల 18వ తారీఖు నుంచి టెలిగ్రామ్ గ్రూప్లో మీకు సెమిస్టర్ వారీగా 50 వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్తో తయారు చేసిన గ్రాండ్ టెస్ట్లు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. విత్ 4 ఆప్షన్స్ ఉంటాయి ఈ టెస్ట్లు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్కి హాయ్ సార్ అని మెసేజ్ చేయండి. వెంటనే మిమ్మల్ని టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ చేస్తారు. ప్రీమియం గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకునేవారు జస్ట్ 300 రూపీస్ కడితే చాలు. మీకు వచ్చే డిఎస్సి వరకు ఈ ఎగ్జామ్స్ అయితే అందుబాటులో ఉంటాయి, వ్యాలిడిటీ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.